హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో చూద్దాం. సో మళ్ళీ మీ కాంటాక్ట్లోకి రావడం కానీ, మిమ్మల్ని బ్లాక్ చేస్తే అన్బ్లాక్ చేయడం కానీ, మీతో సైలెంట్గా మాట్లాడకపోతే మళ్ళీ మాట్లాడతారా లేదా, సో మీకు ఇష్టమైన వ్యక్తి మళ్ళీ మిమ్మల్ని కలుస్తారా లేదా, మళ్ళీ తిరిగి మాట్లాడతారా లేదా అండ్ రీయూనియన్. సో ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం, అలా నెక్స్ట్ యాక్షన్ కూడా. సో ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ పర్సన్ ఇవి. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం. ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lovers, extra relations, secret lovers. So అందరూ చూడొచ్చు. ఎవరు సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడకపోయినా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So ఇక్కడ ఆవేశంలో ఏదో అనుకోకుండా మీ ఇద్దరి మధ్య గొడవలు వచ్చినాయండి. అంటే ట్రస్ట్ ఇష్యూస్, ఒకరి మీద ఒకరు నమ్మకం లేకుండా అలాంటి గొడవలు కానీ, లేకపోతే అనుకోకుండా టెంపర్ లూజ్ అవ్వడం కానీ, మీతో ఉంటే ఏమైనా ప్రాబ్లం వస్తుందని మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేయడం కానీ, ఇష్టమున్నా సరే మీ కమిట్మెంట్ ఇవ్వలేక, అంటే మ్యారేజ్ వాళ్ళకి మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేదు, అండ్ వైఫ్ అండ్ హస్బెండ్కి కొన్ని గొడవలు, family involvement, third party involvement, some understanding problems. So ఈ విధంగా ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా గొడవలు, సో ఏదైనా మీ మధ్య కొన్ని గొడవలు, అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్, సో వాటి వల్ల సపరేషన్ అనేది ఇక్కడ కనిపిస్తుందండి. సో సపరేషన్లో ఉన్నారు. సో సపరేషన్లో ఉన్న దగ్గరగా ఉన్న సరిగా మాట్లాడుకోవట్లేదు, సపరేషన్లో ఉన్నా కూడా అలాగే ఉన్నారు, దూరం దూరంగా ఉన్నారు. కానీ మీ పర్సన్ ఆవేశంలో ఇష్టమున్నా కానీ మీకు దూరంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. కార్డ్స్ ప్రకారం మీ పర్సన్కి ఇష్టం ఉంది అండ్ ఇష్టం ఉన్నా సరే వాళ్ళు తప్పక ఇక మీతో ఉంటే ఇక ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆల్రెడీ మీతో గొడవలు అయిపోయాయి అన్న ఇదిలో అండి. అంటే ఇష్టం ఉంది కానీ మీ మధ్య జరిగిన గొడవల వల్ల దూరంగా ఉండడం, మీతో ఉంటే ఏమైనా ప్రాబ్లం వస్తుందేమోనని దూరంగా ఉండడం, మీ కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం, సమ్ ప్రాబ్లమ్స్ వల్ల, సమ్ సిచ్యువేషన్స్ వల్ల మీకు దూరంగా ఉండడం జరిగింది. కానీ ఇక్కడ ఇంకా మీతో అటాచ్మెంట్, మీతో ఉంటే వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది.
సో ఇంకా మీ పర్సన్కి ఏంటంటే మీతో ఉన్న కనెక్షన్ చాలా బాగా నచ్చుతుంది. మీరు బాగా వాళ్ళకి కంఫర్టబుల్గా అనిపిస్తున్నారు. కానీ ఆ రీజన్స్ వల్ల, కొన్ని రీజన్స్ వల్ల వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనే థాట్ అయితే వాళ్ళకి వచ్చిందండి. యాక్షన్లో కూడా కనిపిస్తుంది. సో ఇది ఫ్యూచర్లో అంటే కమింగ్ డేస్లో ఎప్పుడైనా సరే మీ పర్సన్ ఏంటంటే యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు వరకు మీ పర్సన్ మీకు దూరంగా ఉంటే కనుక సరిగా మాట్లాడకపోయినా, మీరు వద్దంటున్నా, దూరంగా ఉన్నా, బ్లాక్లో పెట్టినా, సైలెంట్గా ఉంటున్నా, మీ పర్సన్ మీ లైఫ్లోకి అంటే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ కానీ మ్యారీడ్ వాళ్ళైతే అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీ పర్సన్ మీకు, అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైనా సరే మళ్ళీ మీ పర్సన్ మీకు, ఎవరైనా సరే ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్ మీకు మళ్ళీ కమింగ్ బ్యాక్ చేస్తారు. అంటే మళ్ళీ మీ లైఫ్లో కమ్ బ్యాక్ చేస్తారు, వస్తారు మళ్ళీ. ఎందుకంటే వాళ్ళ యాక్షన్ కనిపిస్తుంది ఇక్కడ, డైరెక్ట్గా యాక్షనే ఉంది. సో కాకపోతే వాళ్ళు కొంచెము వాళ్ళకున్న బిడియాలు, భయాలు, వాళ్ళకున్న ఏదైతే ఉన్నాయో మీతో ఉంటే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయన్న థాట్స్ కానీ, మీ మధ్య అడ్డుగా ఉన్న ఏదైనా గొడవల్ని కానీ కొంచెం తెంచుకొని రావాలి. కాబట్టి కొంచెం తడపట ఇస్తున్నారు. సో ఆ టెన్షను, ఆ భయాలు అవి పోగానే మళ్ళీ మీ విషయంలో యాక్షన్ అనేది తీసుకుంటారు. సో ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారండి. డివైన్ టైమింగ్ రావాలి, అంతవరకు వెయిట్ చేయండి. ఈ పర్సన్ మీతో కనెక్షన్ని చాలా బాగా ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్కి మీ మీద చాలా లోతైన కనెక్షన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. సో ఈ పర్సన్కి మీ మీద ఉన్న అటెన్షన్, ఇష్టం ఇంకా ఏ వేరే వాళ్ళకంటే కూడా, అంటే వేరే వాళ్ళ మీద కంటే కూడా మీ మీదే ఎక్కువ ఈ పర్సన్కి ఇంట్రెస్ట్ ఉంది. ఇక్కడ వేరే వాళ్ళు ఎవరు కనిపించలేదు, బట్ వాళ్ళకి ఏంటంటే మీతో పోలిస్తే ఇంక ఎవరికి కూడా అంత ఇంట్రెస్ట్ వాళ్ళకి ఎవరి మీద ఉన్నట్టు అనిపించట్లేదు. మీతో వాళ్ళు ఏంటంటే బాగా కనెక్ట్ అయిపోయారు. సో ఇక్కడ మీతో కనెక్షనే వాళ్ళకి బాండింగే బాగుంది, అండ్ మీ మీద ఇంట్రెస్టింగ్ ఉంది, ఒక రెస్పెక్ట్ ఉంది, అండ్ మీతో ఉంటే వాళ్ళకి బాగుంటుంది లైఫ్ అనేది అనిపిస్తుంది. సో ఫిజికల్గా కానీ మిమ్మల్ని ఫిజికల్గా, మెంటల్గా ఒక మంచి గుడ్ పార్ట్నర్గా అండ్ ఒక మంచి సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారు మీ విషయంలో. సడన్గా జరిగిన మీ మధ్య గొడవల గురించి ఆలోచిస్తున్నారు. కానీ ఒక్కొక్కసారి ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలనిపిస్తుంది, కమ్యూనికేట్ చేయాలనిపిస్తుంది. ఇప్పుడు మీకు దూరంగా ఉండి కూడా వాళ్ళు పెయిన్లోనే ఉన్నారు. అందుకే మళ్ళీ మీ మీద రొమాంటిక్ థాట్స్ వస్తున్నాయి. ఆల్రెడీ మీకు ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక మీ పర్సన్కి మీ మీద రొమాంటిక్ థాట్స్ వస్తున్నాయి, రొమాంటిక్ ఆలోచనలు వస్తున్నాయి. ఇక్కడ ఫైనాన్షియల్గా మీ పర్సన్కి కూడా మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు అండి. కొంతమందికి వాళ్ళు చేసి ఉండొచ్చు, లేదా కొంతమందికి మీరే మీ పర్సన్కి మనీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ రొమాంటిక్ ఫీలింగ్స్, మీ పర్సన్కి మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ వస్తున్నాయి, అందుకే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సమ్ ఇష్టము, ఇంట్రెస్ట్ అన్నీ ఉన్నాయి. అందుకే తిరిగి వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అని అయితే డెఫినెట్లీ అనుకుంటున్నారు, వస్తారు కూడా. కొంచెం టైం ఇస్తే సెట్ అవుతుందండి. ఇప్పుడు వీళ్ళు మీకు దూరంగా ఉండి వీళ్ళు హ్యాపీగా లేరనేది అర్థమవుతుంది. వీళ్ళు మిమ్మల్ని డెఫినెట్లీ మిస్ అవుతున్నారు. వీళ్ళు మీతో చెప్పట్లేదు కానీ వాళ్ళు తిరిగి రావాలనుకుంటున్నారు. మీతో మళ్ళీ విడిపోకుండా అలాగే కలిసి ఉండాలనుకుంటున్నారు. వీళ్ళకి మిమ్మల్ని మీతో ఉండడం, మీతో దూరంగా ఉండడం వాళ్ళకి ఇష్టం లేదు. బట్ ఇప్పుడు ఉంటున్నారు అంటే కూడా కేవలం అంటే వాళ్ళకి ఉన్న టెన్షన్స్, మీ మధ్య ఉన్న గొడవల వల్ల మళ్ళీ వస్తే అవే గొడవలు అవుతాయేమోనని మెంటల్గా ఆ విధంగా వాళ్ళకి అనిపించి మీకు దూరంగా ఉండొచ్చు. ఏదైనా ప్రాబ్లమ్స్ రావడమో, కమిట్మెంట్ ఇష్యూస్ ఏవో సంథింగ్ మీ మధ్య ఉన్న కొన్ని మిస్అండర్స్టాండింగ్ గొడవల వల్ల దూరంగా ఉంటున్నారు. బట్ ఇది టెంపరీ మాత్రమే, not permanent. మళ్ళీ మీకు సంబంధించిన మెమరీస్ గుర్తొస్తున్నాయి, మీతో ఉంటే బాగుండు అనిపిస్తుంది. సో మీతో కంటిన్యూ చేయాలన్న థాటే ఎక్కువగా ఉంది. సో ఇప్పుడు ఏవైతే ఈ సపరేషన్లో ఉన్నారో ఇవంతా కూడా టెంపరీ. ఎందుకంటే వాళ్ళకి ఇంకా మీతో ఉండే అవకాశం ఇంకా ఉందండి. వాళ్ళు మీతో ఉండాలి అని ఇంకా అనుకుంటున్నారు. పర్మనెంట్గా వాళ్ళు ఉండకూడదని అనుకోవట్లేదు. ఇప్పుడు దూరం మాత్రం టెంపరీ మాత్రమే. దీంట్లో వాళ్ళు హ్యాపీగా లేరు. ఏదో ప్రాబ్లమ్స్ వల్ల దూరంగా ఉంటున్నారు, ఏదో మనస్పర్ధల వల్ల దూరంగా ఉంటున్నారు. కానీ మనసులో ఇంకా మీరున్నారు. మీకు సంబంధించిన గుర్తులు ఉన్నాయి, మెమొరీస్ ఉన్నాయి, స్వీట్ మెమొరీస్ ఉన్నాయి. మీతో లైఫ్ లాంగ్ ఉండాలనే థాట్, ఆలోచన ఇంకా ఉంది వాళ్ళకి. మీ మీద లోతైన ప్రేమ ఉంది. మీరు లేకపోతే సాడ్గా ఫీల్ అవుతున్నారు, డెఫినెట్లీ బాధపడుతున్నారు, ఫీల్ అవుతున్నారు. వాళ్ళు ఇంకో దేని వైపు చూడట్లేదు. మీరు దూరం అయిపోయిన తర్వాత వాళ్ళు ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఏదో కోల్పోయిన ఫీలింగ్ ఉంది, బాధ ఉంది, మీ మీద హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి. మీతో మళ్ళీ లైఫ్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. సో చాలా బాధపడుతున్నారు అండ్ చాలా డిసప్పాయింట్ అయ్యారు. వాళ్ళు వెనక ఉన్నదాన్ని కూడా చూడటం లేదు, మీ వైపే వాళ్ళ మనసు ఉంది, మీతో మీ గురించి ఆలోచిస్తున్నారు. కాకపోతే వాళ్ళకి కొంచెం వాళ్ళు రావాలనుకున్న టైంలోనే వచ్చేటట్టుగా కనిపిస్తుంది. లేదా మీరు పదే పదే వాళ్ళని కన్విన్స్ చేస్తే వాళ్ళు ఓకే అయ్యేలాగా కూడా ఉన్నారు. బట్ వెళ్తే మీరే కన్విన్స్ చేసుకుంటూ ఉండాలి, లేదా వాళ్ళు వచ్చేదాకా ఆగాలి. బట్ మీరు కన్విన్స్ చేసినా కూడా వాళ్ళు కన్విన్స్ అవ్వాలనుకున్న టైంలోనే అవుతారు. ఎందుకంటే వాళ్ళు ప్రస్తుతానికి కొంచెం స్ట్రక్లో ఉన్నారు, కొంచెం భయాల్లో ఉన్నారు, కొంచెం ఆందోళనలో, టెన్షన్స్లో ఉన్నారు. కొంత మీ రిలేషన్లో ఉండాలంటే ఏదో కొంత ప్రాబ్లమాటిక్గా ఉండొచ్చు. సో అది సార్ట్ అవుట్ చేసుకోవాలనుకుంటున్నారు. కొంత టైం ఇస్తే సెట్ అవుతుంది. సో అదర్వైజ్ ఈ పర్సన్ సడన్గా మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారు, సడన్ యాక్షన్ ఉంటుంది. సో ఈ పర్సన్కి మిమ్మల్ని వదులుకోరు. వీళ్ళకి ఒక బలహీనత ఉంది, అంటే మిమ్మల్ని వదులుకోలేనంత బలహీనత వాళ్ళకు ఉందన్నమాట. వాళ్ళు మిమ్మల్ని వదులుకోలేరు, అడిక్ట్ అయిపోయారు, అట్రాక్ట్ అయిపోయారు మీకు. వాళ్ళు బాగా గుర్తొస్తున్నారు మీరు. మీకు వాళ్ళకి ఫిజికల్ ఫీలింగ్స్ ఉంటే ఫీలింగ్స్ కూడా బాగా వస్తున్నాయి. అండ్ ఒకవేళ కనెక్షనే ఉంటే ఫిజికల్ కనెక్షన్ పదే పదే గుర్తు తెచ్చుకుంటున్నారు మిమ్మల్ని, బాగా మీ ధ్యాసలో ఎక్కువగా ఉంటున్నారు వాళ్ళు. సో అవన్నీ గుర్తు తెచ్చుకొని మీ ధ్యాసలో ఉంటున్నారు, ఆలోచనలో ఉంటున్నారు. కానీ ఏదో ఒక సిచ్యువేషన్ వాళ్ళని ఆపుతుంది. అది ఫ్యామిలీ అవ్వచ్చు, థర్డ్ పార్టీ అవ్వచ్చు, సొసైటీ కావచ్చు, భయాలు కావచ్చు, మీ మధ్య జరిగిన గొడవలు కావచ్చు, మనస్పర్ధలు కావచ్చు, అనుకున్న మాటలు కావచ్చు, చేసిన యాక్షన్స్ కావచ్చు, ఏ ట్రస్ట్ ఇష్యూస్ కావచ్చు, ఏవైనా కావచ్చు. వాళ్ళకి ఇంకా మీ జ్ఞాపకాలు అయితే ఉన్నాయి. వాళ్ళు సడన్గా మీ లైఫ్లోకి ఎంట్రీ అయితే ఇస్తారు. ఏ టైం అయినా కావచ్చు, సడన్గా మీ లైఫ్లోకి వస్తారు వాళ్ళు. సో మీ కరెంట్ ఎనర్జీ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి.
సో మీరు పదే పదే గుర్తు రావడం వల్ల కూడా మీ పర్సన్ ఏంటంటే ఏదో వర్క్లో బాగా లీనమైపోతున్నారు అనమాట. ఇక్కడ మీకు ఇంకా హోప్ ఉందండి, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని హోప్ ఉంది. సో ఇద్దరు కూడా ఒకే రకంగా ఆలోచిస్తున్నారు, ఇద్దరు కూడా ఒకే రకంగా స్టక్లో ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది, ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు ఉన్నారు. సో మధ్యలో థర్డ్ పార్టీకి సంబంధించి మ్యారీడ్ వాళ్ళైతే మధ్యలో థర్డ్ పార్టీ లేదా ఎక్స్ట్రా రిలేషన్స్. సో మ్యారేజ్ కోసం చూస్తున్న అన్మ్యారీడ్ వాళ్ళైతే పేరెంట్స్ మ్యారేజ్కి ఒప్పుకోవట్లేదు, మీ పర్సన్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు. సో ఈ విధంగా థర్డ్ పార్టీ, ఫ్యామిలీ, సొసైటీ గొడవలు. సో మీకు ఈ రిలేషన్ ఏంటంటే లైఫ్ లాంగ్ కావాలి అనిపిస్తుంది. అంటే ఈ పర్సన్తోనే మీరు లైఫ్ లాంగ్ ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. ఈ పర్సన్తో మీరు ఒక ఫ్యామిలీ ఊహించుకుంటున్నారు. సో ఇప్పుడు సడన్గా స్టక్ వచ్చేసరికి మీకు ఏం అర్థం కావట్లేదు. అయినా అలాగే అంటే మీ పర్సనే ఇక్కడ యాక్చువల్గా చాలా మందిలో మీ పర్సనే మిమ్మల్ని బ్లాక్ చేశారు, మీ పర్సనే మిమ్మల్ని దూరం పెట్టారు, అన్నిట్లో బ్లాక్ చేసి ఉండొచ్చు, మీతో మాట్లాడమని పర్మనెంట్గా దూరం పెట్టి ఉండొచ్చు. బట్ అది టెంపరీ మాత్రమే. బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదా బ్లాక్ చేయకపోయినా సరే కొంచెం దూరంగా పెట్టుండొచ్చు, సరిగా మాట్లాడకపోయి ఉండొచ్చు. ఇక్కడ మీరు బాగా స్టక్లో ఉన్నట్టుగా కనిపిస్తుందండి, నో కాంటాక్ట్ సెపరేషన్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. మాట్లాడినా కూడా అంత తృప్తిగా అనిపించకపోవచ్చు. టైం సరిగా ఇవ్వట్లేదు మీ పర్సన్, ఒకవేళ వచ్చినా టైం సరిగా ఇవ్వట్లేదు, సరిగా కేరింగ్ లవింగ్గా ఉండట్లేదు. బట్ టైం అనేది మారుతుంది, ఈ పర్సన్ తప్పులు తెలుసుకుంటారని మీరు అనుకుంటున్నారు. సో ఇప్పుడు కొంత సపరేషన్ వల్ల వీళ్ళు దూరంగా ఉండి ఉండొచ్చు. మీ మధ్య ఉన్నా కూడా ఏంటంటే గొడవలు, అనుమానాలు, డిస్టర్బెన్స్గా ఉన్నాయి. చాలా భారంగా ఉన్నారు, చాలా బర్డెన్ మోస్తున్నారు. ఈ పర్సనే కాకుండా మీకు బాధ్యతలు కూడా ఉన్నాయి, చాలా బర్డెన్ మోస్తున్నారు మీరు. కానీ ప్రతిరోజు కూడా రీయూనియన్ అవుతుంది, మళ్ళీ కలుస్తాము అన్న హోప్తోనే ఉన్నారండి. అంటే బాధను భరిస్తున్నారు కానీ ఏదో ఒక హోప్, టైం మారుతుంది అనే ఒక హోప్ అయితే మీకు ఇంకా ఉంది. మీరు ఈ రిలేషన్ని మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. డెఫినెట్లీ ఈ రిలేషన్ ముగిసిపోవడం మీకు ఇష్టం లేదు. ఈ రిలేషన్కి మీరు అడిక్ట్ అయిపోయారు. ఈ రిలేషను, ఈ పర్సన్ వల్ల మీరు ఏడుస్తున్నారు. కొంతమంది ఏడుస్తున్నారు, కొంతమంది ఏమో తలుచుకుంటున్నారు పదే పదే. ఈ రిలేషన్ కోసం మీ పర్సన్తో మీరే ఫైట్ చేస్తున్నారు. నువ్వు ఎందుకు ఉండవు నా లైఫ్లో, నువ్వు లేకపోతే నేను ఉండలేను అని రూడ్గా మాట్లాడటం, కొన్ని విషయాలు గొడవ పడడం, గొడవలు ఇవి కూడా జరిగాయి. సో ఈ రిలేషన్లో మీ పర్సన్తో మీరు ఒక కాల్ కోసం, మెసేజ్ కోసం, అన్బ్లాక్ చేయడం కోసం వాళ్ళు మీతో మాట్లాడాలని చూస్తున్నారు. కమ్యూనికేషన్ మీ పర్సన్తో మీరు మాట్లాడడం కోసం పదే పదే ఎదురు చూస్తున్నారండి. వాళ్ళ కాల్ ఎప్పుడు వస్తుందా, మెసేజ్ ఎప్పుడు వస్తుందా అని ఒక క్లారిటీ కోసం కూడా చూస్తున్నారు. ఈ పర్సన్ ఒక క్లారిటీ కావాలి ఈ పర్సన్ నుంచి మీకు, ఆ క్లారిటీ కోసం చూస్తున్నారు. ఒకసారి మాట్లాడాలి ఈ పర్సన్తో అనుకుంటున్నారు, క్లారిటీ కోసం చూస్తున్నారు. ఈ పర్సన్కి బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు, మిస్ అవుతున్నారు ఈ పర్సన్ లేకపోతే ఏడవటం లేదా అతిగా ఆలోచించడం, ఎక్కువగా 24/7 ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు.
సో క్లారిటీ రావాలి మీకు. సో ఇక్కడ మూవ్ ఆన్ అయిపోయే ఎనర్జీ చాలా తక్కువగా ఉంది, ఎక్కువగా మీ పర్సన్లోనే ఉండాలనుకుంటున్నారు. సో మూవ్ ఆన్ అయిపోయే వాళ్ళైతే కొత్త పర్సన్ థాట్స్ ఉండొచ్చు. బట్ ఇదే రిలేషన్లో ఉండాలి అనుకుంటే మాత్రం మళ్ళీ మీ పర్సన్ మళ్ళీ కలవాలి, మళ్ళీ రీయూనియన్ కావాలి అని అయితే ఎదురు చూస్తున్నారు. సో హీల్ అవుతున్నారు ఇప్పుడిప్పుడే. ఏదేమైనా అండి, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత గ్యాప్ వచ్చినా, ఎంత సపరేషన్ వచ్చినా ఈ పర్సన్ని మాత్రం మీరు డెఫినెట్లీ వదలాలనుకోవట్లేదు. ఈ పర్సన్తోనే లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. మీరు ఈ పర్సన్తో ఒక లైఫ్ని అయితే ఊహించుకున్నారు. అంటే మీ పర్సన్ కూడా ఎక్కడా కూడా మిమ్మల్ని వదలాలని అనుకోవట్లేదు. అలాగే మీరు కూడా అలాగే అనుకుంటున్నారు. కాకపోతే మీ పర్సన్ ఏంటంటే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వదిలి వెళ్ళిపోయే ఆ మెంటాలిటీ అనమాట, భయపడి. బట్ వాళ్ళు కూడా మిమ్మల్ని వదలాలని థాట్ లేదు. సో కొంచెం ఓపిక చూస్తే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. సో మీరు కూడా ఈ పర్సన్ని వదలాలనుకోవట్లేదు. 24/7 మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, ఏడుస్తున్నారు. కొంతమంది ఓవర్ థింక్ అంటే ఏడుపుకు ఆపుకునే వాళ్ళు ఉంటారు కదా, ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. కొంతమంది ఏమో ఆ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోలేక ఏడుస్తున్నారు. కొంతమంది ఏమో అతిగా ఆలోచిస్తున్నారు. 24/7 మీ పర్సన్ ఆ జ్ఞాపకాల్లో ఆలోచనలోనే ఉంటున్నారు. సో టోటల్ మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలి, మళ్ళీ మీ పర్సన్ లైఫ్లోకి రావాలి అనేది మీ డ్రీమ్, మీ కోరిక. సో చూద్దాం, మళ్ళీ డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఉందండి. ఏస్ ఆఫ్ కప్ 2 టైమ్స్ వచ్చింది అండ్ ఏస్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, అంటే యాక్షన్ ఉంది. ఎవరైతే దూరంగా ఇప్పుడు సఖ్యత లేదో మీ అందరికి కూడా హ్యాపీనెస్ వస్తుంది. మీకు మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుంది సడన్గా అండి. నైట్ ఆఫ్ వ్యాండ్స్ మళ్ళీ 2 టైమ్స్ వచ్చింది. సో అన్నీ కూడా ఏంటంటే మళ్ళీ కలిసే కార్డ్సే కనిపిస్తున్నాయి. 2 ఆఫ్ కప్స్ చూసినా కూడా మళ్ళీ మీరు మీ బంధాన్ని మళ్ళీ మీరు కలుసుకుంటారు, మీ సోల్మేట్ని మళ్ళీ మీరు కలుసుకుంటారు, అంటే మీ పర్సన్ని మీరు మళ్ళీ కలుస్తారు. ఓకేనా? సో ఒక హోప్తో ఉండండి, డెఫినెట్లీ మీరు కలుస్తారు, రీయూనియన్ ఉంది. కాకపోతే ఓపిక కావాలి, పేషెన్స్ కావాలి. మీ పర్సన్ ఏంటంటే కొంచెము ఆ స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. అది కొన్ని డేస్ వారాలో నెలలో పడుతుంది. బట్ అది కొంచెం క్లియర్ చేసుకొని ఎంత ఫాస్ట్గా వాళ్ళకి ఆ బ్లాకేజ్ అనేది పోతుందో వాళ్ళు అంత ఫాస్ట్గా రావడానికి ట్రై చేస్తారు. సో వాళ్ళకైతే రావాలని ఉంది, డెఫినెట్లీ యాక్షన్ ఉంది. సో న్యూ బిగినింగ్ ఉంది మీ లైఫ్లో, మీ పర్సన్తో మళ్ళీ రీయూనియన్ అవుతుంది. ఎవరైతే చూస్తున్నారో మళ్ళీ మీ పర్సన్ని కలుస్తారు, రొమాన్స్ ఉంది, న్యూ బిగినింగ్ కూడా ఉంది, రీయూనియన్ ఉంది. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 333 అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటే 222, 333, 444, 555 ఏమి కనిపించినా కూడా గుడ్ సైనే. అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తే మీ పర్సన్ మీకు డ్రీమ్లో కూడా వస్తుంటారు, అదే గుడ్ సైన్ అనమాట, మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చేస్తున్నారు అని. అండ్ ఇది జూలై ఆగస్ట్లో, జూలై ఎండింగ్ లేదా ఆగస్ట్ ఎండింగ్లో చాలా మందికి రీయూనియన్ అయ్యే అవకాశాలు ఉంది. ఎవరికైనా అయితే కనుక మన వీడియో చూసిన తర్వాత కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇది ఇంతకు ముందు కూడా చెప్పాను, ఆల్రెడీ పెట్టిన వాళ్ళు ఉన్నారు అండ్ పర్సన్ రీడింగ్లో కూడా జరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా?
సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పోస్ట్ చేయగానే నా వీడియో అనేది మీకు వస్తుంది. అండ్ పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.